అందరికీ నమస్తే అండి. ఈ వీడియో దేని గురించి అనేది మీకు చాలా స్పష్టంగా అర్థమయ్యే ఉంటుంది, థంబ్నైల్ చూసినా లేదా వెనక ఫోటో చూసినా. ఈ ఘటన మేబీ రాబోయే 4-5 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద రాజకీయ దుమారానికి దారితీయొచ్చు. మేబీ అధికార విపక్షాల మధ్య, పోలీసు మధ్య ఇలా రకరకాల చర్చకు దారితీయొచ్చు. మీడియాలో కూడా చర్చనీయాంశంగా ఉండొచ్చు. సో నేను ఈ ఘటన మీద ఒక స్పష్టమైన అనాలిసిస్ ఈ వీడియోలో చేద్దాం అనుకుంటున్నా. చాలా స్పష్టంగా చెప్పేద్దాం అనుకుంటున్నా. కొన్ని అంశాలు నాణ్యానికి అన్ని వైపులా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇది మ్యాక్సిమం అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ అనాలిసిస్ వీడియో లింక్ మొత్తం అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. సో ఈ ఘటన ఏంటంటే, తెనాలిలో నిన్న పోలీసులు ఒక ఇద్దరు సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్, మొత్తం పోలీసులు అందరూ కూడా నడి రోడ్డు మీద, ఖచ్చితంగా రోడ్డు ఇది, ముగ్గురు యువకుల్ని లాఠీలతో కొట్టారు, అరికాళ్ళ మీద కొట్టారు. ఒక్కొక్క యువకుడి మీద కూడా 10 లాఠీ దెబ్బలు కొట్టారు. ఈ వీడియో నేను చూపించకూడదు, స్ట్రైక్స్ అవుతాయి కాబట్టి, వీడియో కొట్టడం కాబట్టి స్ట్రైక్స్ అవుతాయి కాబట్టి చూపించలేను. కానీ మ్యాక్సిమం అందరూ ఈ వీడియో చూసే ఉంటారు కదా. లాఠీలతో ఈ కుర్రాడికి ఒక 10 దెబ్బలు, ఈ కుర్రాడికి 10 దెబ్బలు, ఈ కుర్రాడికి 10 దెబ్బలు కొట్టారు. సో ఇది ఇప్పుడు ఏ కోణంలో చూడాలి మనం, ఇది తప్ప రైటా? అయితే ఇది పోలీసులు ఇలా చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఒక కంప్లైంట్. మహారాజశ్రీ గౌరవనీయులైన తెనాలి 2వ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారి దివ్య సమ్ముఖమునకు అని ఒక కానిస్టేబుల్ చిరంజీవి రాసిన అర్జీ. అయ్యా, నేను పై అడ్రస్ నందు నివాసం ఉంటున్నాను. నేను 2013 సంవత్సరం నుంచి పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. నేను ప్రస్తుతం తెనాలి 1వ పట్టణంలో పోలీస్ స్టేషన్ నందు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాను. 24/4/2005 తేదీన రాత్రి సుమారు 9:30 గంటల సమయంలో డ్యూటీలో భాగంగా నేను తెనాలి 1వ పట్టణ పోలీస్ స్టేషన్కు వెళ్తుండగా ఐతనగర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదురు రోడ్డు మీద ఉన్న Naveen @killer, John Victor, Karimulla మరియు రాకేష్ అనువారు రోడ్డు మీద నన్ను బైకును ఆపి నన్ను డ్యూటీకి వెళ్లకుండా అడ్డగించున్నారు. పై నలుగురు నా బైకును ఆపి నన్ను చేతులతో కాళ్లతో కొట్టి నన్ను చంపుతానని, పై నలుగురు కత్తులు తీసుకొని నన్ను చంపాలనే ఉద్దేశంతో నాతో గొడవకు దిగినారు. నేను ఎలాగోలా తప్పించుకొని ఇంటికి వెళ్ళినాను. నన్ను అడ్డగించిన వారిలో John Victor, Naveen @killer మీద పలు గంజాయి కేసులు, గొడవ పడిన కేసులు చాలా ఉన్నాయి. నేను గతంలో తెనాలి 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న సమయంలో జాన్ విక్టర్, రాకేష్ అనువారిని మా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేను గంజాయి తాగేవారి కౌన్సిలింగ్ నిమిత్తం తెనాలి 3వ పట్టణ పోలీస్ స్టేషన్కు వీరిని తీసుకెళ్ళినాను. అది మనసులో ఉంచుకొని నన్ను చంపాలనే ఉద్దేశంతో కాపు కాసి పై నలుగురు నా మీద కత్తులతో దాడి చేస్తున్నారు అని ఒక పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన కంప్లైంట్ ఇది.
పోలీస్ స్టేషన్లో ఒక పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన కంప్లైంట్ 24వ తేదీన వాళ్ళు ఎలా చేశారు. సో ప్యూర్లీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో వీళ్ళు ముగ్గురు ప్లస్ ఇంకో కుర్రాడు కూడా, వీళ్ళు నలుగురు ఒక కానిస్టేబుల్ని కొట్టారు. అది చాలా స్పష్టం ఈ కంప్లైంట్ ఆధారంగా. సో వీళ్ళ పాత కేసులు ఎవరైతే వీళ్ళు ముగ్గురు ఉన్నారో వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. ఆ పాత కేసులు ఇదిగోండి Vemuri Naveen Kumar @Naveen @killer son of Niranjan Roy, 26 ఏళ్ళు, ఐపీసీ అమర్తలూరు పిఎస్లో 1, 2018లో క్రైమ్ నెంబర్ 35, 2019లో క్రైమ్ నెంబర్ 34, 2019లో క్రైమ్ నెంబర్ 120, 2018లో క్రైమ్ నెంబర్ 163, ఇలా 11 కేసులు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి ఆ కుర్రాడి మీద. ఇక చేబ్రోలు జాన్ విక్టర్, అతని మీద కూడా రౌడీ షీట్ ఉందంట తెనాలి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో. అలాగే ఇంకొన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే దోమ రాకేష్ అనే కుర్రాడి మీద కూడా రౌడీ షీట్ ఉంది, ప్లస్ ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. దాంతోపాటు కరీముల్లా మీద ఎటువంటి కేసులు లేవు. సో ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే వాళ్ళ మీద పాత కేసులు ఉన్నాయి, వీళ్ళ ముగ్గురు మీద కూడా పాత కేసులు ఉన్నాయి, రౌడీ షీట్లు ఉన్నాయి, క్రిమినల్ హిస్టరీ ఉంది. ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి? ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి? ఇక్కడ చాలామంది అదేంటి పోలీసులు అలా బహిరంగంగా కొడతారా, పోలీసులకు అలా కొట్టే హక్కు ఎవరిచ్చారు అని అనొచ్చు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఎక్కడైనా నడి రోడ్డు మీద ఒక అమ్మాయి చున్నీ లాగాడు అనుకుందాం, లేదా ఒక అమ్మాయి మీద అఘాయిత్యానికి చేయడానికి ప్రయత్నించాడు అనుకుందాం, ఎవడో కుర్రాడు, ఎవడో గంజాయి బ్యాచ్, ఎవడో కుర్రాడు. మనం ఒక సాధారణ సమాజంలో ఉన్న సాధారణ మనుషులుగా మనం ఏమంటాం? అటువంటి వాడిని నడి రోడ్డు మీద ఉరి తీయాలంటామా లేదా? అంటామా లేదా? అటువంటి వాడిని నడి రోడ్డు మీద కాల్చి చంపినా తప్పు లేదా అంటామా లేదా? అటువంటి వాడిని ఏం చేసినా తప్పు లేదు, చితగ్గొట్టాలి అంటామా లేదా? కదా. సో ఇప్పుడు ఈ అంశాన్ని అలా ఎందుకు చూడకూడదు మనం? వీళ్ళు ముగ్గురు కూడా క్రిమినల్ హిస్టరీ ఉన్నవాళ్ళు, వీళ్ళు ముగ్గురు కరుడుగట్టిన నేరస్తులు, క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలుగా నిందితులుగా ఉన్నవాళ్ళు, అనేక కేసులు పెండింగ్లో ఉన్నవాళ్ళు. సో అటువంటి వాళ్ళు ఒక పోలీస్ కానిస్టేబుల్ విధులకు ఆటంకం కలిగిస్తే పోలీసులు ఎందుకు ఊరుకుంటారు? సో ఈ వీడియో ద్వారా పోలీసులు సమాజానికి ఒక సందేశం ఇచ్చారు, మేము ఊరుకోము, పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తే మేము ఊరుకోము, మీరు రౌడీ షీటర్లైనా గంజాయి బ్యాచ్ అయినా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి, మా జోలికి వచ్చినా సాధారణ ప్రజలకు జోలికి వచ్చినా మేము ఊరుకోం అనే సందేశాన్ని పోలీసులు ఇచ్చారు. ఖచ్చితంగా ఇక్కడ పోలీసుల్ని అప్రిషియేట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే వీళ్ళు అమాయకులు, స్టూడెంట్లు, ఎటువంటి నేర చరిత్ర లేని వాళ్ళు. ఇక్కడ వీళ్ళ కులాలు అనవసరం. వైసీపీ వాళ్ళు కులాలు లేవనెత్తారు. ఈరోజు సాక్షిలో రాశారు దళిత యువకుడని. అఫ్కోర్స్ కులం ఏదైనా కానీ, ఏ కులమైనా కానీ నేర చరిత్ర, వ్యక్తిత్వం, క్యారెక్టర్ అది ఇంపార్టెంట్, అది మాత్రమే చూడాలి మనం.
సో ఆ కులం అయితే ఎక్కువ నేరాలు చేసినా పర్లేదు, ఈ కులం అయితే తక్కువ నేరాలు చేసినా పర్లేదు అని రాజ్యాంగంలో ఎక్కడ రాయలేదు కదా. సో ఇక్కడ కులానికి సంబంధం లేకుండా వీళ్ళు నేర చరిత్ర ఉన్నవాళ్ళు అనేది కరెక్టు, గంజాయి బ్యాచ్ అనేది కరెక్టు, గతంలో అనేక నేరాల్లో వీళ్ళకు వాటాలు ఉందా అనేది కరెక్టు, రౌడీ షీట్లు కూడా ఓపెన్లో ఉన్నాయనేది కరెక్టు. మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత డిసిప్లైన్గా ఉండాలి, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి? ఒక కానిస్టేబుల్ వెళ్తే రాత్రి 9:30 అప్పుడు ఒంటరిగా వెళ్తే కనిపిస్తే కత్తులతో దాడి చేసి బెదిరిస్తారా? మరి దాని మీద పోలీసులు ఇలా కోటింగ్ ఇవ్వడం తప్పు ఉందంటారా? సో నేనైతే ఈ ఘటనని తప్పు పట్టను, ఇందులో పోలీసులనే ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తాను, చెయ్యాలి. అయితే మానవ హక్కులు అనేవి కొన్ని ఉంటాయి రాజ్యాంగబద్ధంగా, మనకి ఎంత ఇదైనా సరే రాజ్యాంగబద్ధంగా మానవ హక్కులు కొన్ని ఉంటాయి. ఇలా ఓపెన్గా కొట్టకూడదు, పోలీసులకు కొట్టే హక్కు లేదు అంటారు, కరెక్టే. నేను నైతికంగా, ఎథికల్గా, మోరల్గా పోలీసుల్ని సపోర్ట్ చేస్తున్నా. సో చాలా జాగ్రత్తగా వినండి. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్, ఒక సాధారణ మనిషిగా రేపు పొద్దున అటు నుంచి మా పిల్లలు ఎవరో వెళ్తారు, లేదా మన ఇంట్లో మహిళలు ఎవరో వెళ్తారు, ఇటువంటి వాళ్ళు ఊరుకుంటారా అంటే వీళ్ళు ముగ్గురు గురించి నేను చెప్పట్లా, ఇటువంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారు కదా. సో అటువంటి వాళ్ళకి ఈ కోటింగ్ తప్పులేదు. కాబట్టి యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్, ఒక రాష్ట్ర పౌరుడిగా, ఒక సభ్య సమాజంలో పౌరుడిగా ఎథికల్గా ఆలోచిస్తే, మోరల్గా ఆలోచిస్తే పోలీసులు ఇచ్చిన ఈ కోటింగ్ 100కి 100% కరెక్ట్, అలాగే చెయ్యాలి అటువంటి వాళ్ళని. కానీ మనం ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కాబట్టి, మనకు ఒక రాజ్యాంగబద్ధమైన దేశంలో ఉన్నాం కాబట్టి, మనకి కోర్టులు, మానవ హక్కులు ఉన్నాయి కాబట్టి ఇది తప్పు, చట్ట ప్రకారం తప్పు. సో ప్రతిదానికి నైతికత వేరు, చట్టం వేరు. నేను నైతికంగా ఇది సపోర్ట్ చేస్తా, చట్టపరంగా ఇది తప్పు పడతా, బహిరంగంగా అలా కొట్టకూడదు. సో వీళ్ళ మీద శాఖాపరంగా విచారణ జరిగితే జరగచ్చు. ఇక్కడ ఫైనల్గా ఒక పాయింట్ నేను చెప్పదలుచుకున్నా. పోలీసులకి తెలిసేగా వీడియో రిలీజ్ చేశారు. ఇలా వీడియో రిలీజ్ చేస్తే ఖచ్చితంగా వైరల్ అవుద్ది, సోషల్ మీడియాలో వైరల్ అవుద్ది, అనేక విమర్శలు వస్తాయి, ఖచ్చితంగా శాఖాపరమైన విచారణ జరుగుద్ది, మీడియా రకరకాల చర్చలు జరుగుతాయి. అవన్నీ ఆలోచించాక పోలీసులు ఎంత తెలివిగా ఆలోచిస్తారు, ఎంత లాజికల్గా ఆలోచిస్తారు, అవన్నీ ఆలోచించే పోలీసులు వీడియో రిలీజ్ చేశారు అంటే పోలీసులు మన రాష్ట్ర పౌరులకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకున్నారు. అదేంటంటే గంజాయి బ్యాచ్ అయినా సరే అడ్డగోలుగా వ్యవహరిస్తే, రౌడీ షీటర్లు అయినా సరే అడ్డగోలుగా వ్యవహరిస్తే తాట తీస్తాం, ఇదిగో ఇలాగే ఉంటుంది కోటింగ్ అనే సందేశాన్ని ఇవ్వాలనుకున్నారు. సో ఈ సందేశంలో ఇవ్వడంలో తప్పే లేదు. సో నేను ఈ ఘటనలో పోలీసులకు సపోర్ట్ చేస్తాను. సో మేబీ నా మీద విమర్శలు వస్తే రావచ్చు. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు నేర చరిత్ర ఉన్నవాళ్ళు కాబట్టి, వాళ్ళు రౌడీ షీట్ చరిత్ర ఉన్నవాళ్ళు కాబట్టి. అదే ఏ కాలేజీ కుర్రలనో, ఏ అమాయకులనో, ఎటువంటి నేర చరిత్ర లేని వాళ్ళనో తీసుకువెళ్ళి కొడితే మాత్రం పోలీసులను తప్పే, పోలీసులను ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, ఉద్యోగాల నుంచి తొలగించాలి అనేవాడిని. కానీ ఇక్కడ అటువంటి వాళ్ళకి ఆ శిక్ష పడాలండి, అందులో తప్పేమీ లేదు. సో ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది సున్నితమైన అంశం కాబోతోంది, రాబోయే 4-5 రోజుల్లో ట్రెండింగ్ అంశంగా మారబోతోంది. కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పుకున్నాం. దీనిలో నాణ్యానికి రెండో కోణం అంటే ఇక్కడ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు ప్లస్ వీళ్ళ నేర చరిత్ర పరిశీలించిన తర్వాత నేను చేసిన వీడియో ఇది. Thank you.